అనకాపల్లి జిల్లా మండల కేంద్రం మునగపాకలో ఏపీ గవర కార్పొరేషన్ చైర్మన్, వైకాపా జిల్లా అధ్యక్షుడు బొడ్డేడ ప్రసాద్ 50వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. బొడ్డేడ ప్రసాద్ ఇంటి వద్ద 29వ తేదీ రాత్రి 12:01 కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మొదలైన పుట్టినరోజు వేడుకలు 30వ తేదీ రాత్రి వరకు మండల వ్యాప్తంగా నిరాటంకంగా కొనసాగాయి. Munagapaka main road bulk milk cooling centre వద్ద దాడి అరుణ్ కుమార్, సుబ్బు టీ పాయింట్ వద్ద 30వ తేదీ రాత్రి అభిమానులు శ్రేయోభిలాషులు వెలగా సురేష్ కుమార్, దాడి సుబ్బు, మల్ల జగ్గప్పారావు, దాడి వీరా తదితరులు ఏర్పాటు చేసిన వేడుకల్లో ప్రసాద్ పాల్గొని కేక్ కట్ చేశారు. 30వ తేదీ ఉదయం నుంచి మునగపాక, చూచుకొండ, తోటాడ తదితర గ్రామ పంచాయతీల్లో పార్టీ శ్రేణులు, అభిమానులు ఏర్పాటు చేసిన వేడుకల్లో ప్రసాద్ పాల్గొన్నారు. 50వ పుట్టినరోజు సందర్భంగా మునగపాక మండలంలో అన్ని గ్రామాల్లో పేదలకు పెద్ద ఎత్తున దుప్పట్లు పంపిణీ చేశారు. క్యాంపు కార్యాలయం వద్ద ప్రసాద్ మిత్రమండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేదికపై జరిగిన వేడుకలకు వేలాదిగా వైకాపా శ్రేణులు తరలివచ్చి శుభాకాంక్షలు చెప్పారు. ప్రసాద్ పుట్టినరోజు వేడుకలతో మండలమంతా మరో సంక్రాంతి సందడి సంతరించుకుంది.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దు.